ప్రెసెంట్ సినీ రంగానికి సంబంధించి రెండు బిగ్గెస్ట్ పాన్ ఇండియాలో రిలీజ్ అయిన మూవీస్ పోయిన ఇయర్ అదేవిధంగా ఈ ఇయర్ అంటే Game Changer, Pushpa two. ఈ రెండు సినిమాల కలెక్షన్స్ ఇప్పుడు ఫేక్ అని తెలుస్తుంది. సో మీరేమంటారు?
సో ఖచ్చితంగా అవి ఫేక్ అని మనం చెప్పడానికి లేదు, ఒరిజినల్ అని చెప్పడానికి సోర్స్ కూడా లేదు. ఎందుకంటే ఈ పోస్టర్ల వల్ల కూడా ఈ IT రైడ్లు ఇవన్నీ మొదలయ్యాయి. అది ప్రొడక్షన్ వాళ్ళు మితిమీరిపోయి వేసిన పోస్టర్ల వల్ల వాళ్ళ మీద IT దాడులు జరిగే పరిస్థితికి వచ్చారు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు అనమాట ఖచ్చితంగా. సో ఎందుకంటే ఈ సినిమాలకు వేస్తే ఓకే, వీళ్ళు ఒక స్టార్ లీగ్లో ఉన్నారు పర్లేదు. మరి సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా రోజు రోజుకి ఇంత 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 అని పోస్టర్లు వేసుకుంటూ వెళ్తున్నారు. మరి అది అంతవరకు నిజం అనేది తెలియదు. అంతకుముందు వాల్తేరు వీరయ్య కాడి నుంచి అలాగే వీరసింహారెడ్డికి కూడా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు పోస్టర్లు వేయడం ఫ్యాషన్ అయిపోయింది అనమాట. సో అవన్నీ పట్టుకుని ఒక్కసారిగా అంటే వాళ్ళు పట్టలేక ఇంకా IT వాళ్ళు నిజంగా వస్తున్నాయేమో, మరి వీళ్ళు ఇంత పోస్టర్కి తగ్గ డబ్బులు కట్టట్లేదు ఏంటి అని చెప్పి వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళ ఆఫీసుల్లోకి వెళ్ళి సోదాలు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి ఎవరెవరైతే బినామీలు వాళ్ళకి తెలిసిన వాళ్ళు లోకల్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి ఇళ్లలో కూడా రైడ్లు చేయడం జరిగిందనమాట. సో ఈ పోస్టర్లు అయితే ఫేకా అనేది చెప్పడానికి లేదు. ఎందుకంటే ఒక సినిమా వచ్చినప్పుడు ప్రతి నిర్మాత కూడా అవతల నిర్మాత సినిమా కంటే నా సినిమా ఇంకో మెట్టు ఎక్కువ ఉండాలి అనే విధంగా పోస్టర్స్ అయితే వేస్తారు. దానివల్ల ఫ్యాన్స్ కూడా హ్యాపీ అవుతారు అని చెప్పి వాళ్ళు వేస్తారనమాట. అయితే ఇక్కడ ఫ్యాన్స్ హ్యాపీ అవ్వకపోగా ఫ్యాన్ వార్లు చేసుకుంటారు. ఇప్పుడు ఎన్టీఆర్ గారికి ఒక పోస్టర్ వస్తే, రామ్ చరణ్ గారికి ఒక పోస్టర్ వస్తే మా హీరోకి ఎక్కువ వచ్చిందా, మా హీరోకి ఇక్కడ వచ్చి, మా హీరోకి ఆ సెంటర్లో ఎక్కువ వచ్చింది, మా హీరోకి ఈ సెంటర్లో ఎక్కువ వచ్చింది అని చెప్పి
నాగవంశి చెప్పింది కరెక్టే అనిపిస్తుంది ఇప్పుడు ఒక విధంగా.
ఆయన ఒక అంటే ఆయనకి స్కోప్ దొరకట్లా. పెద్ద పెద్ద పోస్టర్లు అనేది ఆయనకే ఉంటుంది, కానీ ఆయనకు ఒక ఇది అంటే ఆయన చేసేవన్నీ తెలియగలుగుతాడు. ఎలాగంటే ఒక మీడియం బడ్జెట్లో మీడియం సినిమాని తీసుకెళ్ళి మంచి స్టేజ్లో పెడుతున్నాడు ఆయన సినిమా. అంటే ఒక సినిమాని ఇట్లా ఇలా చేయాలి, దానికి మార్కెటింగ్ ఇట్లా చేయాలి అనే విధంగా చేసుకుని ఒక ప్లాన్డ్గా వెళ్తున్నాడు అనమాట. అదే ఆయన ఆయన బాబాయ్ అయిన చిన్నబాబు గారి దగ్గర నుంచి నేర్చుకున్నాడు ఆయన. అట్లానే ఆయన ఈ మధ్య చూసుకుంటే ఆయన గుంటూరు కారం తప్ప పెద్ద దేనికి పోస్టర్స్ ఎక్కువ వేయలేదు ఆయన. మిగిలిన అన్ని న్యాచురల్గానే వచ్చినాయి వచ్చినట్టు వేసుకుంటూ వెళ్ళారనమాట. సో మరి ఆ గుంటూరు కారం పోస్టర్లో వచ్చిన కలెక్షన్ నిజమా అబద్ధమా అనేది తెలియదు. సో యాజ్ ఆఫ్ now చూసుకుంటే కనుక అది అన్ని సినిమాలు ఒక పెద్ద పెద్ద భారీ నెంబర్స్ వేసుకుంటూ వెళ్ళారు.
ఓకే,
మరి కల్కి సినిమా పోస్టర్ల గురించి కానీ సలార్ సినిమా పోస్టర్ల గురించి కానీ ఎవరు మాట్లాడలేదు. ఎందుకంటే మరి ప్రభాస్ గారి మార్కెట్ వ్యాలిడిటీ అంత ఉందనుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఒక విధంగా చూసుకుంటే Pushpa two మార్కెట్ కూడా ఎక్కువగానే ఉంది, కానీ గేమ్ చేంజర్కి అంత మార్కెట్ క్రియేట్ అవ్వకన్నా ముందే అంటే ఫస్ట్ డే చాలా మటు థియేటర్స్లో ఇంకా బుక్ అవ్వలేదు అప్పటికి, అందువల్ల గేమ్ చేంజర్కి అంత లేదు. అండ్ సంక్రాంతికి వస్తున్నాము కూడా అసలు తెలుగు రీజన్ రిలీజ్ అయిన సినిమా రెండు రోజులకు వంద కోట్లు కొట్టిందంటే ఓకే, మూడో రోజుకి మూడు వందల కోట్ల ఏదైతే బ్యానర్ వేస్తారో అది చూసినప్పుడు అరే ఏదో తేడాగా ఉంది అని అనిపించింది. సో ఓవరాల్గా మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఆ పోస్టర్లు అనేవి ఇన్ఫ్లుయెన్స్ కోసం వేస్తారు అంతే, అందులో వాస్తవం ఉండదు. ఎందుకంటే వచ్చిన గ్రాస్ లెక్కలు అవన్నీ వాళ్ళ ఒక ఒక టెక్స్చర్ చేసి పెట్టుకుంటారన్నమాట. సో ఆ లిస్టుని మాత్రమే ఈ ఎవరైతే IT రైడ్స్కి వస్తారో వాళ్ళకి చూపిస్తారు, మాకు ఇంత వచ్చింది, మేము ఇంత కట్టాము అని చెప్పి. ఆ కట్టిన దానికి ఎట్లా బ్యాలెన్స్ చేయాలని చెప్పి ఆ షీట్లో చూసుకుంటారు. కానీ బయట వచ్చిన లెక్కలకి ఒరిజినల్ లెక్కలకి వాళ్ళు చూపించే లెక్కలకి మూడు వర్షన్స్ ఉంటాయి. సో ఈ పోస్టర్స్ అనేవి ఎప్పటికీ కూడా ఫ్యాన్స్ని హ్యాపీ చేయడానికే వేస్తారు. సో దానికి నిజంగానే వచ్చి ఉండొచ్చు, లేకపోతే అంతకన్నా తక్కువ ఉండొచ్చు, లేదంటే అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు. సో ఒరిజినల్ లెక్కలు అనేవి ఏ నిర్మాత కూడా బయటకు పెట్టరు, ఎందుకంటే వాళ్ళకి ఉండే ఫైనాన్షియల్ ఇష్యూస్, వాళ్ళకి ఉండే ట్యాక్స్ ఇష్యూస్ వల్ల. సో అది ఫ్యాన్స్ అది ఆసరాగా తీసుకుని ఆ పోస్టర్లు చూసి ఫ్యాన్ వార్లు చేస్తే కనుక నష్టం ఫ్యాన్స్కే.
అర్థం చేసుకుంటూ బెటర్.
సో అది కొంచెం ఆలోచించుకుని ఫ్యాన్ వార్లకి దిక్కకుండా, అలాగే సోషల్ మీడియాలో వేరే వేరే వాళ్ళని ఇతర ఇతర మాటలు అనకుండా సో జాగ్రత్తగా వెళ్ళిపోతే బాగుంటుంది.